ఆహారం ద్వారా అధిక ప్రోటీన్లు పొందాలనుకునే వారికి శుభవార్త. దక్షిణ కొరియాలోని ఎన్సీ విశ్వవిద్యాలయ శాస్త్రవేత్తలు కొత్త రకం హైబ్రిడ్ నాన్ వెజ్ రైస్ బియ్యాన్ని సృష్టించారు. ఈ బియ్యంలో పశు మాంసం, కొవ్వు కణాలుండేలా ప్రయోగశాలలో సాగు చేశారు. ఇందుకోసం ముందుగా బియ్యానికి చేపల నుంచి తీసిన జిగురులాంటి పదార్థాన్ని పూశారు. దీనివల్ల పశు మాంస కణాలు దానికి అతుక్కుపోయాయి. తర్వాత వాటిని 11 రోజుల పాటు ల్యాబ్లో కృత్రిమంగా సాగు చేశారు. నాన్ వెజ్ రైస్లో సాధారణ బియ్యం కంటే 8% అధిక ప్రోటీన్లు, 7% అధిక కొవ్వు ఉన్నట్టు తేలింది. ఈ బియ్యం అందుబాటు ధరలో పర్యావరణ హితంగా ఉంటుందని శాస్త్రవేత్తలు చెప్తున్నారు. మ్యాటర్ జర్నల్ ప్రచురించిన కథనం ప్రకారం కరువు ప్రాంతాల్లో సైనిక రేషన్ల అంతరిక్ష ఆహారంగా ఈ నాన్ వెజ్ రైస్ని వాడొచ్చు. ప్రయోగశాలల్లో తయారయ్యే ఈ బియ్యం వల్ల కర్బన్ ఉద్గారాలు తగ్గుతాయని, మాంసం కోసం పశువుల్ని పెంచే అవసరం తప్పుతుందని సైంటిస్టులు చెప్తున్నారు. ఈ రకంగా ఇవి పర్యావరణ హితమైనవని విశ్లేషిస్తున్నారు. అయితే ఈ బియ్యాన్ని ప్రజలు ఏ మేరకు ఆదరిస్తారనేది పెద్ద ప్రశ్నగా మారింది.